ఎరుగనేనని మున్నె ఎరుగ జెప్పితివి, ఎరుగకున్నను చాల మరపగు సుమ్మి, ఎరిగియు నెరుగక నెరుకబోవలయు.
ఎరుగు మెరుగుము తెలిపేదా, ఎరిగిన దాని ఎరుక లోపల గలిపేదా. ఎరుగాకుండిన ముందు ఎన్నో దెప్పరములుండు, ఎరుగు మింతలోనంత ఏమీ లేకుండా నరుగు ఎరుగు మెరుగుము తెలిపేదా. ఎరిగిన దాని ఎరుక లోపల గలిపేదా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం ఇరవయ్యవ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు ద్విపదార్థంలో నీకు విశ్రాంతి నొందేటట్లుగా మదీయ గురుబోధను ఎరిగింపచేస్తాను. ఇక సంశయం అవసరం లేదు. ఎక్కడైనా సంశయం కలిగినట్లయితే నన్ను అడిగి తెలుసుకో అని తెలియచేసినటువంటి గురుదేవులు ఇక్కడ అన్యోన్య దర్శనంలో చివరి ద్విపదార్థంలో ఒక విషయాన్ని అంటూ ఉన్నారు శిష్యునితో. నాయనా శిష్య, ఎరుగనేనని మున్నే ఎరుగ జెప్పితివి, ఎరుగకున్నను చాలా మరపగు సుమ్మి, ఎరిగియు నెరుగక నెరుక బోవలయు. ఎలా పోవాలి ఇది? ఈ గుర్తెరిగే మూలము లేని శరీరం ఎలా పోవాలి? ఇది ఎరగాలి. దేన్ని ఎరగాలి? ఉన్నదానిని ఉన్నట్లుగా గురిగాంచాలి. ఆ కను సంజ్ఞ ఏదైతే ఉన్నదో దానిని అందుకోవాలి. అయితే శిష్య, నా దరి చేరినప్పుడు నాకు ఏమీ తెలియదు అని తెలియజేశావు. ఏమీ ఎరుగని వాడను అన్నావు. అలా నా దరి చేరావు.
నేనెవ్వడనో కానీ నా నిజం నాకు తెలియదు అన్నావు. ఈ విషయాన్ని ఎరిగించావు. అంతేగాని నాకు అవి తెలుసు ఇవి తెలుసు అని డాంబికాలు పలకలేదు. నేను అనే దానిని ఎరగను అని తెలియజేసావు. ఎరుగ నేనని మున్నే ఎరుగ చెప్పితివి, మునిపే చెప్పావు. నా దర్శనానంతరం నీవు పలికిన మాట అదే నాయన. అయితే ఎరుగకున్నను చాలా మరుపగు సుమ్మి, ఎరుగ లేదు పో మరుపు. ఈ మూడు శరీరాలలో మూడు అవస్థలతో మరుపు అనబడేటువంటి ఆ మూడు మేనులలోనే నీ యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది భ్రాంతితో మమేకమై. అయితే ఎరిగిన పిమ్మట, ఏమెరిగిన పిమ్మట, ఎరుగరానిది ఏదైతే ఉన్నదో, ఎరుగ అసఖ్యమైనది ఏదైతే ఉన్నదో దానిని ఎరిగిన పిమ్మట, గురుదయతో ఆ కను సంజ్ఞ గాంచిన పిమ్మట ఏం పోవాలి? ఎరిగినది అరగాలి, ఎరిగినది లేకపోవాలి. ఎలా లేకపోతుంది? ఎరిగినది ఎరిగిన దానిలో లేకపోవాలి. ఎరిగిన గుర్తు రహితం కావాలి. అది ప్రత్యేకంగా కాదు, ఎరిగినంతలోనే ఎరిగినది ఎరిగి ఎరుగకపోతుంది. అయితే శిష్య, ఎరుగు మెరుగు మూదిలిపేదా, ఎరిగిన దాని ఎరుక లోపాల గలిపేదా. ఎరుగు నాయన తెలుపుతున్నాను. ఏం తెలుపుతున్నాను? షోడశాక్షరి యొక్క మంత్రగోప్యాన్ని తెలియచేస్తాను. తెలియ తెలియపడవలసినది, తెలిసికోవలసినది, తెలిసిన పిమ్మట తెలిసిన తెలివి లేకుండా పోవలసినది ఈ షోడశాక్షరే. విచారణ కావలసినది షోడశాక్షరే. అయితే ఎరిగిన దానిని దేనిలో కలుపుతున్నాను? ఎరుక లోపలనే కలుపుతున్నాను. ఇక వేరే దానిలో కలిసేదానికి లేదది. ఎరిగినది ఎరిగిన దానిలో ఎరుక లేక అరుగుతుంది. అది చాలా కీలు నాయన ఇది. శిష్య, ఎరుగా కుండిన ముందు ఎన్నో దెప్పరమూలుండు, ఎరుగు మింతాలోనంతానేమీ లేకుండా నరుగు నెరుగు మెరుగు మూదెలిపేదా. ఎరుగకున్న ముందు గురుదయతో ఉన్నది ఉన్నట్లుగా ఎరుగకుండిన ఎరుగకుండిన పూర్వము ఎన్నో దెప్పరాలున్నాయి. ఏంటి దెప్పరములు? ఎన్నో ఆపదలు, ఎన్నో కీడులున్నాయి.
ఏంటంటే ఎన్నో ప్రమాదాలు. ఏ ప్రమాదాలు ఉన్నాయి ఎరుగకున్నా మున్ను? షడూర్ములు అనే ప్రమాదాలు ఉన్నాయి, అవే దెప్పరములు. ఈ మనోధర్మములైనటువంటి శోకమోహాలు ఉన్నాయి నాయన. అలానే దేహధర్మములైనటువంటి ఆకలి తప్పికలు ఉన్నాయి. ఇవి ఈ ఆపదలు వెంటాడుతూనే ఉన్నాయి. అలానే ప్రాణధర్మములైనటువంటి జనన మరణములు ఇవన్నీ ఎప్పుడున్నాయి? ఎరుగకుండిన ముందు ఉన్నాయి. ఇవన్నీ నిష్ఠురవచనాలు ఇవి ఇవి నగ్న సత్యములైనటువంటి విషయాలు ఇవి. ఎప్పుడు ఉన్న బయలును ఉన్నట్లుగా కను సంజ్ఞతో గురిగాంచక పూర్వము ఉండబడేటువంటివి. ఎరిగిన పిమ్మట ఏమీ లేవు. అందుకే ఎరుగు మింతలోనంతానేమీ లేకుండా నరుగు ఇంతలో, ఎంతలో, రవ్వంతలో, ఇక ఏమీ లేకుండా ఆ దెప్పరములు ఏవైతే ఉన్నావో అవన్నీ లేనివే అవుతాయి. అంతకుముందు ఉన్నవా ఉన్నట్లుగా భ్రాంతి చెందించినటువంటివి ఏవైతే ఉన్నావో అవి ఇక అరిగిపోతాయి. మరలా ఇక అవి వచ్చేందుకు వాటికి స్థానమే లేదు శిష్య. అలా ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఎరుకలో కలిపేటువంటి బాధ్యత నాది శిష్య అని గురుదేవులు అభయ ప్రదానం గావించారు. అన్యోన్య దర్శనం ద్వారా గురు శిష్యులు ఇరువురు కూడా. ఇక మనం తదుపరి మనం తెలుసుకోవలసినటువంటిది ద్విపదార్థములలో గురుదేవులు అచల బోధను అవగాహన గావిస్తూ ఉన్నారు. రేపటి నుంచి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.